హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బంగారం ప్రియులకు స్వాగతం. ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఎలాగున్నాయి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బంగారం పైన రేటు పెరుగుతుంది, తగ్గుతుంది. ఫ్రెండ్స్, ఒక రోజు పెరిగితే మరొక రోజు తగ్గుతుంది. అయితే గత కొద్ది రోజుల నుంచి గోల్డ్ పైన రేటు భారీగా పెరగడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ రోజు ఎట్టకేలకు బంగారం ధరలు అయితే పడిపోవడం జరిగింది. ఇక వెండి విషయానికి వస్తే వెండి కూడా కుప్పకూలడం అయితే జరిగింది ఫ్రెండ్స్. రేట్ అయితే కుప్పకూలింది. అయితే ఈ రోజు గోల్డ్ పైన రేట్ ఎంత దిగొచ్చిందో, వెండి పైన రేట్ ఎంత దిగొచ్చిందో తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో గోల్డ్, వెండి ధరలు ఎలాగున్నాయి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మొదటిగా వెండి ధర తెలుసుకుందామా? ఈరోజు మార్కెట్లో 1 కిలో వెండి ధర పైన 3000 రేటు పడిపోయి 1,65,000 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక గోల్డ్ ధరల విషయానికి వస్తే 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర పైన రేట్ ఎంత పడిపోయిందంటే 650 రూపాయల రేటు పడిపోయి ప్రస్తుతం 22 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధర 1,12,260 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 89,808 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 11,226 రూపాయల వద్ద పలుకుతుంది ఫ్రెండ్స్. ఇక 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర పైన 710 రూపాయల రేటు పడిపోయి ప్రస్తుతం 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల తులం బంగారం ధర ఎంత సేల్ అవుతుందంటే 1,22,470 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 97,976 రూపాయల వద్ద పలుకుతుంది. ఇక 1 గ్రాము బంగారం ధర 12,247 రూపాయల వద్ద పలుకుతుంది. ఇది ఫ్రెండ్స్, ఈ రోజు లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకున్నారు కదా గోల్డ్ వెండి సంబంధించి. అప్డేట్ మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్.